కొండలు, లోయలు, సెలయేరుల మధ్యన ఉన్న కొండగట్టు ప్రకృతి సౌందర్యంతో భక్తులను, పర్యాటకులను ఆకర్షిస్తుంటుంది. కొండగట్టు మీద ఉన్న ఆంజనేయుని ఆలయం నిర్మాణం 400 ఏళ్లకు క్రితం జరిగిందని దేవాలయ చరిత్ర చెబుతోంది. ఇక్కడ ఆంజనేయుడు స్వయంభుగా వెలిసాడని, 400 ఏళ్ల క్రితం కొడిమ్యాల పరిగణాల్లో సింగం సంజీవుడు అనే యాదవుడికి ఆంజనేయ స్వామి కనిపించినట్లు కథనం. సంజీవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చిన సమయంలో ఒక ఆవు మందలోని నుంచి తప్పిపోయింది. ఆ ఆవును వెతుకుతూ అలసిన సంజీవుడు ఒక చింత చెట్టు కింద సేదదీరుతూ నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడు హనుమంతుడు కలలో కనబడి తాను కోరంద పొదలో ఉన్నానని, తనకు ఎండ, వాన, ముండ్ల నుండి రక్షణ కల్పించమని, నీ ఆవు జాడ అదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడట. సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవును వెతకగా శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడు. తన సహచరులతో కలిసి స్వామివారికి చిన్న ఆలయం నిర్మించాడు. ఓ వైపు నృసింహస్వామి, మరో వైపున ఆంజనేయస్వామి ముఖాలు కలిగిన ఆ విగ్రహాన్ని గ్రామస్తులంతా కలిసి ప్రతిష్ఠించారు. ఇక్కడ ఆంజనేయుడు రెండు ముఖాలతో కనిపించడం, శంకు చక్రాలు హృదయంలో సీతారాములను కలిగి ఉండటాన్ని విశేషంగా చెప్పుకుంటారు. రామ, రావణ యుద్ధము జరిగే సమయంలో లక్ష్మణుడు మూర్ఛనొందగా సంజీవనిని తెచ్చేందుకు హనుమ బయలుదేరుతాడు. ఈ స్టోరీ మనందరికీ తెలుసు కదా. సంజీవని తెచ్చేందుకు వెళ్ళిన ఆంజనేయుడు సంజీవని పర్వతాన్ని తీసుకొస్తుండగా ముత్యంపేట అనే ఈ మార్గంలో కొంత భాగము విరిగిపడింది. ఆ భాగాన్నే కొండగట్టుగా పిలుస్తున్నారు. ఈ గుడిని 300 సంవత్సరాల క్రితం ఒక ఆవుల కాపరి సంజీవుడు నిర్మించాడు. ప్రస్తుతం ఉన్న దేవాలయం 160 సంవత్సరాల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ తిరిగి నిర్మించారు. ఆంజనేయునికి 40 రోజుల పాటు పూజ చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. విశేష పండగల సమయంలో భారీ సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. హైదరాబాద్కు 160 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండగట్టుకు వెళ్ళడానికి హైదరాబాద్ ఎన్జీబీఎస్, జేబీఎస్ నుంచి జగిత్యాలకు వెళ్లే బస్సులు ప్రతి 30 నిమిషాలకో బస్సు, కరీంనగర్ నుంచి ప్రతి 30 నిమిషాలకో బస్సు సర్వీసులను టీఎస్ఆర్టీసీ నిర్వహిస్తోంది. అలాగే ప్రైవేటు క్యాబ్లు, ఆటోల సౌకర్యం కూడా ఉంది. జనసేన అధినేత, AP deputy CM Pawan Kalyan Jagtial జిల్లాలోని కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకొన్నారు. ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి తెలంగాణలో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్కు జనసైనికులు సిద్ధమయ్యారు. పవన్ కళ్యాణ్ వారాహి యాత్రను కూడా ఇదే కొండగట్టుకు వచ్చి వాహనానికి పూజ చేసి మొదలుపెట్టారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.